నమస్కారం. ఈసారి మనం వరి సాగు చేసేటప్పుడు అందరిలాగా చేసే పని అయితే మనం ఎవరైతే ఎందుకు అవుతాము, ఈసారి మనం శ్రీవరి సాగు శ్రీవరి సాగు గురించి అధ్యయనం జరగ చేయడం జరుగుతూ ఉంది. నవంబర్ నాటికి మనం సివిఆర్ మెథడ్ శ్రీవరి సాగు నవంబర్ నెల ఒక సెట్ లాగా చేయడం జరుగుతూ ఉంది. ఇంకా పెట్టుబడి తగ్గించడం జరుగుతూ ఉంది. మామూలుగా ఎకరాకి ఒక ఎకరాకి రెండు కిలోల ఒడ్లు సరిపోతాయి. రెండు కిలోల ఒడ్లు వేయడం జరుగుతుంది ఎకరాకి. అదేవిధంగా నీరు అందించడం చాలా తక్కువ. కలుపు నిర్మూలించడానికి కోనోవేటర్ యూజ్ చేస్తాం. ఇక రాబోయే డీటెయిల్స్ అన్నీ చేయడం జరుగుతూ ఉంటుంది. అది ఎందుకు సెలెక్ట్ చేస్తున్నామంటే మడగస్కర్ అనే దేశంలో, అంటే విదేశాల్లో మడగస్కర్లో ఒక క్రిస్టియన్ పాస్టర్, యేసు ప్రభు పాస్టర్, దాన్ని ఆయన కనుగొన్నాడు. అది మొత్తం ప్రపంచం మొత్తం వ్యాపించింది. ఎంతోమంది వేశారు. దాని గురించి అణు అణువు తెలుసుకొని ఆ తర్వాతే మనం దాంట్లో ఎంటర్ అవ్వడం జరుగుతుంది. Harshath Vihar and team members శ్రీవరి సాగులో సివిఆర్ మెథడ్ ఫార్మింగ్ చేస్తూ R N R one five zero four eight Telangana Sona వరి రకాన్ని దాన్ని వేయడం జరుగుతుంది. అంటే చాలామంది చేస్తా ఉన్నారు. గుడివాడ నాగరత్న నాయుడు గారు అయితే ఏమి, ఇలా ఎంతోమంది చెప్పుకుంటూ పోతే ఎంతోమంది శ్రీకాకుళం జిల్లాలో రైతులు అయితే ఏమి, ఎంతోమంది ఆ వరి సాగు చేయడం జరుగుతూ ఉంది. మనం కూడా ఏదైనా సరే పెట్టుబడి తక్కువ పెట్టుకొని రాబడి ఎక్కువ ఉండేటట్టుగా చేయడమే టీం మెంబర్స్ యొక్క మెయిన్ ఉద్దేశం. అంటే ఎంతోమంది జీవితాలు ఈ వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నాయి. దాదాపుగా భార్య, బిడ్డలు, కొడుకులు, కూతుర్లు ఇలా ఎంతోమంది దాన్నే నమ్ముకొని ఉన్నారు. వాళ్ళందరికీ పెట్టుబడి తక్కువగా పెట్టి రాబడి వచ్చేటట్టుగా శ్రీవరి సాగు చేయడం జరుగుతూ ఉంది. పది రోజుల ముందే వరికోత వచ్చేస్తుంది. అసలు నూట ఇరవై రోజులే పంట అది. నూట ఇరవై రోజుల పంట ఇంకో పది రోజుల ముందే వరికోత వచ్చేస్తుంది. కేవలం రెండు కిలోల వడ్లు మాత్రమే సరిపోద్ది దానికి. అదేవిధంగా ఎనిమిదో రోజు నుంచి పన్నెండో రోజు లేత నారు, it's hundred percent mandatory, లేత నారే నాటడం జరుగుతుంది. మీరు నెక్స్ట్ చూస్తారు ఇంక రాబోయే రోజుల్లో ట్రైల్గా మనం ఒక రెండు ఎకరాలు వేసి చూసి ఆ తర్వాత దాన్ని మనం కోనోవేటర్ తెప్పించి, కోనోవేటర్ అంటే ప ఇప్పుడు ఇరవై ఐదు సెంటీమీటర్లు ఇరవై సెంటీమీటర్ గ్యాప్ ఉంటుంది. ఆ గ్యాప్లో కోనోవేటర్ పోవాలా. కోనోవేటర్ పోయి పచ్చి రొట్టె ఎరువులాగా ఆ కలుపు అనేది, కలుపు కూడా అప్పుడు కలుపు తీయడానికి కూడా ఏం ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ఇరవై సెంటీమీటర్ ఇరవై సెంటీమీటర్ గ్యాప్ ఉంటుంది. ఆ ఇరవై ఐదు సెంటీమీటర్లో మనం కోనోవేటర్ నడపుతాం. పచ్చ కలుపు కూడా చనిపోయి ఏరు భూమిలో కలయి దునేసి అది పచ్చి రొట్టె ఎరువుగా ఏర్పడుద్ది. ఏది ప్రధాన వరికి. ఈ విధంగా వరి పండించడమే మన ధ్యేయం. నూట ఇరవై రోజుల పాటు మళ్ళీ నవంబర్ నుంచి ప్రయాణం కొనసాగద్ది. ఏమన్నా సివిఆర్ మెథడ్ ఫార్మింగ్లో కానీ, R N R one five zero four eight Telangana Sona ఒడ్డుల్లో కానీ, రైస్లో కానీ, రైస్ మిల్లింగ్లో కానీ, బ్రౌన్ రైస్లో కానీ, సింగిల్ పాలిష్లో కానీ, వైట్ రైస్లో కానీ ఏమన్నా డౌట్లు కానీ సందేహాలు ఏమన్నా ఉంటే Harshath Vihar అండ్ టీమ్ మెంబర్స్ని మీరు డైరెక్ట్గా ఫోన్ చేయొచ్చు. నాకు నా mobile number seven zero nine five seven nine five three four eight. November నెల దాకా ఉంది కాబట్టి ఇంకా ఏమైనా కొత్త పద్ధతులు ఉన్నా వాటిని అవలంబించి మనం వేయడం జరుగుతుంది. ఎవరో చెప్పారు ఏదో చేశారని కాకుండా మనకై మనకు అనుభవపూర్వకంగా రావాలా, ఆ విధంగానే మనం చేయడం జరుగుతుంది. అది ఎట్లా అనుభవం వస్తుంది అంటే మనం వేయడం ద్వారా.
ఒక రెండు ఎకరాల్లో మనం ట్రైల్ వేసి చూసి అది ఓకే అనుకుంటే అప్పుడు ఇంకా ప్రొసీడ్ అవ్వడం జరుగుతుంది. Harshath Viharam టీం మీకోసం వరి పండించడానికి కోసం జీవితం అంకితం చేయడం జరిగింది. Thank you.